People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కృష్ణా జిల్లాలో పర్యటించిన సీఎం చంద్రబాబు. జమిలీ బిల్లు జేపీసీలో 5గురు తెలుగు ఎంపీలకు చోటు. భారత్‌లోనే అత్యంత కాలుష్య నగరంగా నిలిచిన ఢిల్లీ. యూజీసీ నెట్ ఎగ్జామ్ షెడ్యూల్ విడుదల. మీడియాలో వచ్చిన ఆ కథనాలు అవాస్తవం. మాజీ సీజేఐ chandrachud. ఈవీఎం పిటిషన్లపై మరో బెంచ్ విచారణ చేపడుతుందన్న సుప్రీం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇవాళ కృష్ణా జిల్లాలో పర్యటించారు. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, మద్దతు ధర విషయమై ఆరా తీసేందుకు గాను జిల్లాలోని గంగూరు, ఈడుపుగల్లులోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. అనంతరం ఈడుపుగల్లు రెవెన్యూ సదస్సులో పాల్గొనేందుకు వెళ్లారు. ఈడుపుగల్లులో చంద్రబాబు నేరుగా రైతులతో మాట్లాడారు. అలాగే పక్కనే ఉన్న వెంకటాద్రి ధాన్యం మిల్లును సందర్శించారు. గంగూరు రైతు సేవా కేంద్రం వద్ద ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి సిబ్బంది, రైతులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. కాగా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల వ్యవధిలోనే ప్రభుత్వం వారి ఖాతాల్లో నగదు జమ చేయనుంది. జమిలీ బిల్లును జేపీసీకి పంపడంపై కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ రాజ్యసభలో తీర్మానం ప్రవేశపెట్టారు. మూజువాణి ఓటుతో తీర్మానం ఆమోదం పొందింది. రాజ్యసభ నుంచి 12 మందిని జేపీసీకి పంపాలని ప్రతిపాదించారు. ఇందులో తెలుగు ఎంపీలు సీఎం రమేష్, హరీష్ బాలయోగి, బాలశౌరి, కె లక్ష్మణ్, విజయసాయిరెడ్డికి చోటు దక్కింది. కాగా ఇప్పటికే జమిలీ బిల్లు జేపీసీకి పంపడానికి లోక్సభలో ఆమోదం లభించింది.
భారత్‌లోనే అత్యంత కలుషిత నగరంగా దేశ రాజధాని ఢిల్లీ నిలిచినట్లు అధికారిక డేటా తెలిపింది. ఢిల్లీలో శుక్రవారం ఉదయం కూడా వాయు నాణ్యత సూచి పేలవమైన కేటగిరీలోనే కొనసాగింది. గత 5 రోజుల నుండి ఢిల్లీలో ఏక్యూఐ పేలవంగానే కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ఉదయం 24 గంటల సగటు వాయు నాణ్యత సూచి 433గా నమోదైనట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి తెలిపింది. ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన పరిమితి కన్నా 17 రెట్లు ఎక్కువగా ఉందని వెల్లడించింది. సిపిసిబి ప్రకారం ఢిల్లీలో PM 2.5 స్థాయి గురువారం ఉదయం 8 గంటలకు క్యూబిక్ మీటరుకు 255.3 మైక్రోగ్రాములుగా ఉంది. ఇది WHO సూచించిన 15 మైక్రోగ్రాముల పరిమితి కన్నా 17.02 రెట్లు ఎక్కువ. ఈ కాలుష్యం ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వృద్ధులు, చిన్నారులతో పాటు ప్రజలలో ఊపిరితిత్తుల వ్యాధులతో పాటు శ్వాసకోశ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్, PhD ప్రవేశాలు, యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకం కోసం నిర్వహించిన నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ నోటిఫికేషన్ గత నవంబర్ నెలలో రిలీజ్ అయిన విషయం తెలిసిందే. నవంబర్ 19 నుంచి డిసెంబర్ 10 వరకు అప్లికేషన్లను స్వీకరించారు. ఇది ఇలా ఉంటే యూజీసీ నెట్ డిసెంబర్ 2024 నోటిఫికేషన్కు సంబంధించి పరీక్షా తేదీలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తాజాగా ప్రకటించింది. జనవరి 3 నుంచి 16 వరకు రెండు సెషన్లలో ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది. సెషన్ 1 పరీక్షలు మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సెషన్ 2 పరీక్షలు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతాయి. మొత్తం 85 సబ్జెక్టుల్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో కండక్ట్ చేయనున్నారు. అభ్యర్థులు పరీక్షకు 8 రోజుల ముందు సంబంధిత అధికారిక వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాగా ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలంటే జనరల్ కేటగిరీ వాళ్ళు 40%, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్ళు 35% మార్కులు సాధించాలి. అభ్యర్థులు పూర్తి షెడ్యూల్ తెలుసుకోవాలనుకుంటే వెబ్సైట్ను సందర్శించగలరు. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ పదవికి తన పేరును పరిశీలిస్తున్నట్లు మీడియాలో వచ్చిన కథనాలు అవాస్తవమని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై chandrachud పేర్కొన్నారు. ప్రస్తుతం తాను కుటుంబంతో కలిసి సమయం గడుపుతున్నానని, మరో పదవిని స్వీకరించే ఆలోచన ఇప్పటికైతే లేదని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ రిటైర్డ్ అరుణ్ కుమార్ మిశ్రా పదవీ కాలం పూర్తి అయిన నాటి నుంచి జూన్ 1, ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్ పదవి ఖాళీగా ఉంది. తదుపరి చైర్పర్సన్ను ఎంపిక చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ సమావేశమైనట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఈ పదవికి సాధారణంగా భారతదేశ మాజీ ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిని నియమిస్తారు. వీరి పేర్లను కమిటీ రాష్ట్రపతికి సిఫార్సు చేయాల్సి ఉంటుంది. జస్టిస్ మిశ్రా పదవి విరమణ చేసిన తర్వాత ఎన్హెచ్ఆర్సీ సభ్యురాలు విజయభారతి సయాని తాత్కాలిక చైర్పర్సన్గా కొనసాగుతున్నారు. 2022 నవంబర్లో భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించిన జస్టిస్ డివై chandrachud ఎన్నో ముఖ్యమైన కేసుల్లో చరిత్రాత్మకమైన తీర్పులు వెలువరించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ల పునఃపరిశీలన కోరుతూ దాఖలైన పిటిషన్లపై మరో బెంచ్ విచారణ చేపడుతోందని సుప్రీంకోర్టు శుక్రవారం తెలిపింది. ఈ పిటిషన్ను జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలోని ధర్మాసనం వచ్చే ఏడాది జనవరిలో విచారిస్తుందని సీజేఐ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం ఆదేశించింది. హర్యానా మాజీ మంత్రి కరణ్ సింగ్ దలాల్, లఖన్ కుమార్ సింగ్లాలు ఈ పిటిషన్ను దాఖలు చేశారు. ఇదే తరహా ఉపశమనం కోరుతూ దాఖలైన పిటిషన్లను కోర్టు గతంలో తిరస్కరించిందని, ఈ పిటిషన్ను కొట్టివేయాలని ఎన్నికల కమిషన్ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది మణీందర్ సింగ్ వాదించారు. జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలోని ధర్మాసనం 2025 జనవరి 20న విచారణ చేపడుతుందని సీజేఐ పేర్కొన్నారు. డిసెంబర్ 13న జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరాలేలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించేందుకు నిరాకరించింది. ఇదే తరహా పిటిషన్లను విచారించిన బెంచ్ ఈ పిటిషన్పై విచారణ చేపట్టనివ్వాలని పేర్కొంది. దీంతో ఈ పిటిషన్ సీజేఐ బెంచ్కు జాబితా చేయబడింది. ఎన్నికల్లో తిరిగి బ్యాలెట్ పత్రాలను ప్రవేశపెట్టాలన్న పిటిషన్ను జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం ఏప్రిల్లో తిరస్కరించిన సంగతి తెలిసిందే.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.